అండ్ ఈ రోజు తర్వాత ఎన్ని కుక్కలు ఎన్ని మురుక్కున్నా కూడా నాకేం ఫరక్ పడదు. Keep doing your job, very good job. In fact అలాంటి ఎఫర్ట్స్ చూసి నాకు ఖచ్చితంగా నవ్వు వచ్చింది. ఎందుకంటే ఒకళ్ళు నా పైన ఒక తమ్నేల్ పెట్టి వీడియోస్ చేసి దాన్ని స్ప్రెడ్ చేసి ఇంతమంది ఇదే పనిగా ఈరోజు పెట్టుకుని చేస్తున్నారంటే, ఓ అంటే నేను నిజంగా అన్ని నిజాలు చెప్పానా మీకు ఎంత భయం రావటానికి? This is very funny actually. A Jaganmohan Reddy టెన్యూర్లో జగన్మోహన్ రెడ్డి గుడ్డలు ఊడదీస్తానంటాం కరెక్టా? అది కూర్చుని విన్నప్పుడు మాత్రం ప్రతి ఒక్కళ్ళు ఇది తప్పు అని స్పందించడానికి నోరు రావట్లేదా? ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో భువనేశ్వరి గారిని ఇన్సల్ట్ చేసిన మాట అవాస్తవమా లేకపోతే అబద్ధమా నిజమా చెప్పండి దానికి. అప్పుడు ఎవరు స్పందించరా? కాళ్ళు చేతులు కట్టు కూర్చుంటారా? నేనేమైనా ఇక్కడ chandrababu naidu ఫోటో లేకపోతే లోకేష్ గారి ఫోటో, pawan kalyan గారి ఫోటో వేసుకుని చేస్తున్నానా డైరెక్ట్గా నేను ఈ పార్టీ అంటానికి? అండ్ ఈ పార్టీ నాకు ఫండింగ్ ఇస్తుందా? ఏం మాట్లాడుతున్నారు ఎవరన్నా కూడా? Do you know what is the documental evidence? Fake కొన్ని ఫొటోస్ పెట్టి తీసేసి I own this channel అంటున్నారు. ఏ రకంగా బేస్తో మాట్లాడుతున్నారు ప్రతి ఒక్కళ్ళు ఈ మాట? ఏ రకంగా? 100 మంది నుంచి ఉంటే నా వాయిస్ స్ట్రాంగ్గా వినిపిస్తుంది డెఫినెట్గా. That's an asset to me. నా ఎసెట్ని పుచ్చుకుని మీరు సీరియస్గా బర్రె గొంతు అంటే నీ కర్మది, నీ కర్మ. నీ కర్మ గురించి నాకున్న ప్లస్ పాయింట్ నేను డీమింగ్ చేసుకుని ఖచ్చితంగా నేనైతే డీమిన్ అవ్వను. This is a bare fact.